Hello everyone, welcome to our channel navilovediaries. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకి ఒక వీడియోతో వచ్చాను. ఈ మధ్య కాస్త బిజీ ఉండి వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను, సారీ ఫర్ that. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మరి ఇవాల్టి మన రెసిపీ veg biryani ఇంట్లో ఎంతో ఈజీగా త్వరగా చేసుకునే వేలో చూపిస్తున్నాను. ఇక్కడ అమ్మ చేసింది చాలా సింపుల్గా చేస్తుంది, అందుకే మీకోసం వీడియో షూట్ చేశాను. అల్యూమినియం బౌల్ యూస్ చేస్తుంది మమ్మీ బిర్యానీ కోసం, చాలా టేస్టీగా ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ దాకా గీ, అలాగే ఆయిల్ 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇక్కడ క్యారెట్ అలాగే పొటాటో చాప్ చేసి వేసుకుంది. ఇక్కడ మీరు ఏ వెజిటేబుల్స్ యూస్ చేసినా బాగుంటాయి బిర్యానీలో. గ్రీన్ చిల్లీ వేసుకుంది మమ్మీ, 8 to 10 దాకా వేసుకుంది. అలాగే క్యాష్యూస్ కూడా, క్యాష్యూస్ ఆప్షనల్ అనమాట. జింజర్ గార్లిక్ పేస్ట్ 1.5 టీ spoon దాకా వేసుకుంది. ఒక్కసారి రాస్మెల్ పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. 1.5 టీ స్పూన్ దాకా బిర్యానీ మసాలా వేసుకుంది. అలాగే కాస్త కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేయాలి. 50% దాకా వెజిటేబుల్స్ ఉడికిన వెంటనే మనం వాటర్ పోసేయాలి. 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసింది, అంటే 4 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుందనమాట, 1:2 ఇక్కడ. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని 10 మినిట్స్ దాకా లిడ్ పెట్టేసుకొని ఉంచేసుకోవాలి. తర్వాత ఒకసారి లిడ్ తీసేసి చూస్తున్నారు కదా, ఇలా వాటర్ బాయిల్ అవుతున్న టైంలో మనం ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్న రైస్ అనేది వేసి మిక్స్ చేయాలి. ఇక్కడ బాస్మతి రైస్ యూజ్ చేసామన్నమాట. మీరు ఏ రైస్ యూజ్ చేసినా వాటర్ క్వాంటిటీ సేమ్ అన్నమాట. Veg biryani ప్రాసెస్ స్టార్ట్ చేయకముందే మనం ఇలా రైస్ అనేది సోక్ చేసి పెట్టుకుంటే మనం బిర్యానీ చేసేటప్పుడు ఈజీగా త్వరగా అయిపోతుందన్నమాట. మళ్ళీ ఒకసారి లిడ్ పెట్టేసుకొని ఉంచేసుకోవాలి. కొత్తిమీర అలాగే పుదీనా వేసి ఒకసారి మిక్స్ చేయాలి. మళ్ళీ 15 మినిట్స్ దాకా లిడ్ పెట్టేసుకొని అలాగే ఉంచేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది బిర్యానీ. చాలా సింపుల్గా ఉంది కదా. ఇవాళ నేను చూపించిన ఈ ప్రాసెస్ అనేది మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye everyone and take care.